Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను సాఫ్ట్గా పొరలు పొరలుగా చపాతీలు చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా చపాతీలు చేయాలనుకోండి చాలా లాంగ్ ప్రాసెస్, మడత పెట్టాలి, ఆయిల్ రాయాలి, అంటే మనకి పొరలు పొరలుగా కావాలనుకుంటే. ఈ చిట్కా కనుక మీరు యూజ్ చేశారనుకోండి చాలా తక్కువ టైంలో పొరలు పొరలుగా చపాతీలు చేసుకోవచ్చు. అలాగే చాలా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా చపాతీలు ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అండ్ ఈ చపాతీలు మీరు మార్నింగ్ చేశారనుకోండి నైట్ వరకు ఈ చపాతీలు అంతే మెత్తగా అంతే రుచిగా ఉంటాయి. సో ఆ టిప్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని గోధుమ పిండి వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పులతో గోధుమ పిండి తీసుకున్నాను. ఈ 2 కప్పులతో గోధుమ పిండితో మీకు 12 చపాతీలు అవుతాయండి. అలాగే ఉప్పు ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. నేను పిండి కలుపుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటానండి. మీకు ఉప్పు వేసుకోవడం ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ మీరు పెరుగు వేసుకోవాలి. నార్మల్ పెరుగేనండి, పుల్లటి పెరుగేం కాదు. 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పెరుగు వేసిన వల్లే చపాతీలు చాలా మెత్తగా వస్తాయండి. పెరుగు వేసిన తర్వాత ఈ పెరుగంతా పిండిలో బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ చపాతీ పిండిని కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ అంతా వేసుకోకూడదు. మీరు ఒక్కసారి వాటర్ అంతా వేసుకున్నారనుకోండి వాటర్ కొంచెం తక్కువ యూజ్ అవుతుంది, పిండి మెత్తగా రాదనమాట. మీరు కొంచెం కొంచెం వేసుకొని గట్టిగా కలుపుకొని పిండి తడుపుకున్నారనుకోండి వాటర్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది. వాటర్ ఎక్కువ యూజ్ అయిన వల్ల చపాతీలు మెత్తగా వస్తాయండి. వాటర్ తక్కువ యూజ్ అయిందనుకోండి చపాతీ పిండి మెత్తగా ఉండదన్నమాట, గట్టిగా అయిపోద్ది. అండ్ చపాతీలు తింటున్నప్పుడు కూడా గట్టిగా ఉంటాయి. అందుకే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని గట్టిగా కలుపుతూ మెత్తగా పిండి చేసుకోవాలి. చపాతీ పిండి కలిపిన తర్వాత ఇంకొక నిమిషం పాటు గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇంకా సాఫ్ట్గా అవుతుంది అనమాట ఈ పిండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. అండ్ ఈ పిండిలో మీరు ఆయిల్ ఏం వేయక్కర్లేదండి. అలాగే నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. వెంట వెంటనే మీరు చపాతీలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని 2 భాగాలుగా తీసుకోవాలండి. పెద్ద పెద్ద ముద్దలుగానే తీసుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పెద్ద ఉండలే రావాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత క్రాక్స్ లేకుండా చూసుకొని పెద్దగా రౌండ్ లాగా ఒక ఉండలాగా చుట్టుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. రిమైనింగ్ పిండిని చూసారా, దానిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మూత పెట్టుకోలేదనుకోండి గాలి పాస్ అయ్యి గట్టిగా అయిపోద్ది అనమాట పిండి. అందుకే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొడిపిండి తీసుకొని ఈ ఉండని చక్కగా పొడిపిండితో కోట్ చేసుకోవాలండి. తర్వాత కిచెన్ టాప్ మీద కొంచెం పొడిపిండి వేసుకొని మీరు చపాతీకి ఎలాగా రౌండ్గా సర్కిల్గా చేసుకుంటారో అలాగే చేసుకోవాలన్నమాట. మరీ సన్నంగా చేసుకోకండి, చపాతీకి మనం కొంచెం తిగ్గన ఉంచుకుంటాం కదా, అలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనం పెద్ద ఉండే తీసుకున్నాం కాబట్టి చపాతీ కూడా పెద్దదే వస్తుందండి. ఇప్పుడు చేతి వేలుతోని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. హోల్స్ లాగా రావాలన్నమాట. అంటే మరీ హోల్స్ లాగా అంటే కన్నంలాగా రాకూడదు, కింద అంటే కిచెన్ టాప్ అని కనిపించకూడదు అనమాట. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా లైట్గా ప్రెస్ చేయాలి, కొంచెం హోల్స్ లాగా రావాలన్నమాట, అంతే. ఇలా వచ్చిన వాళ్ళు ఏమవుతుందంటే మీరు ఆయిల్ అప్లై చేస్తారు కదండి, ఆ హోల్స్లోకి చక్కగా వెళ్తుందన్నమాట ఆయిల్. chapathi కూడా పొరలు పొరలుగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం పొడిపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని దానిపైన కూడా కొంచెం పొడిపిండి వేసుకోండి. మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి, మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకోండి. ఇలా చేసిన వల్ల ఒకేసారి మీరు 4 నుంచి 5 చపాతీలు చేసుకోవచ్చు. నార్మల్గా అయితే అండి ఒక్కొక్కటి చేసుకొని మడత పెట్టుకొని ఆయిల్ రాసుకొని చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదండి. ఇలా చేశారనుకోండి ఒకేసారికి 4-5 చపాతీలు రెడీ అయిపోతాయి అనమాట. అట్టు ఇలా ఫోల్డ్ చేస్తూ కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో paratha చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. నేను మీడియం సైజ్ పరాటాలు చేస్తున్నాను కాబట్టి 4 వచ్చాయన్నమాట. మీరు చిన్న సైజ్ అనుకోండి 5 వస్తాయి. ఇలా వస్తాయన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కండి, లేయర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. దీనివల్ల మీకు చపాతీలు పొరలు పొరలుగా వస్తాయండి. చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఇలా కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీకి ఎలా పాముకుంటామో అలాగే పాముకోవాలండి. బట్ ఇది స్క్వేర్ షేప్లో వస్తుంది. రౌండ్ షేప్లో రావాలంటే అది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్, మీకు అది తర్వాత చెప్తానండి. బట్ ఈ రోజుకైతే నేను ఇలా స్క్వేర్లోనే చేసి చూపిస్తాను. అండ్ chapathi పాముకున్నప్పుడు మీరు మరీ సన్నంగా చేసుకోకండి. సన్నంగా చేసుకున్నారనుకోండి లేయర్స్ లాగా రావన్నమాట, అంటే పొరలు పొరలుగా రావు. కొంచెం థిక్గానే ఉండాలి. థిక్గా ఉంటేనే లోపల లేయర్స్ అనేది మీకు చక్కగా కనిపిస్తుంది కూడా, అండ్ మెత్తగా కూడా ఉంటుందన్నమాట. మీరు మరీ సన్నంగా పామేసుకున్నారనుకోండి క్రిస్పీనెస్ చాలా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. అందుకే కొంచెం థిక్గా కొంచెం మందంగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక తవా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని తవాని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఈ చపాతీని తవా పైన వేసుకోవాలన్నమాట. సరిగ్గా హీట్ అవ్వలేదనుకోండి chapathi సరిగ్గా కాలదు. అందుకే బాగా హీట్ అయిన తర్వాతే అండ్ ఫ్లేమ్ని కూడా హైలోనే ఉంచుకోవాలి. chapathi వేసిన వెంటనే ఒక అర నిమిషంలో మీకు కొంచెం ఇలా పొంగుతుందన్నమాట. పొంగిన తర్వాత మీరు టర్న్ చేసుకోవాలి, వెంటనే టర్న్ చేసుకోకండి. రెండు వైపులు కొంచెం కొంచెం పొంగాలన్నమాట. సో రెండు వైపులు టర్న్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ అప్లై చేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ మీరు ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ chapathi గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలండి రెండు వైపులుని. అండ్ సపోజ్ ఫ్లేమ్ మీకు హై అనిపిస్తుంది అనుకోండి, ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. బట్లో ఫ్లేమ్లో మాత్రం చపాతీని కాల్చుకోకండి. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా chapathi. సో ఈ కలర్లోని రెండు వైపులు రావాలన్నమాట. సో అప్పటి వరకు మీరు చక్కగా కాల్చుకోండి. అండ్ కాల్స్తున్నప్పుడు ఇలా అట్లగారితోని కొసలు కూడాని ప్రెస్ చేస్తూ ఉండండి. ఎందుకంటే కొసలు కొంచెం తిగ్గా ఉంటుంది కదండి, అది మీరు ఇలా ప్రెస్ చేసుకొని కాల్చుకోలేదనుకోండి కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకే కొసలు కూడా ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ చక్కగా కాల్చుకోవాలి.
అంతేనండి, chapathi రెడీ అయిపోయింది. ఇలాగే మీరు అన్ని చపాతీలను చక్కగా కాల్చుకోవాలి. అండ్ ఈ చపాతీలు చాలా చాలా మెత్తగా ఉంటాయండి. ఇలా చేత్తో పట్టుకున్నారు అనుకోండి మెత్తగా దూదిలా ఉంటాయన్నమాట. అండ్ లేయర్ లేయర్గా కూడా ఉంటాయి, అంటే పొరలు పొరలుగా కూడా ఉంటాయి. మీకు చూపిస్తున్నాను చూడండి ఎన్ని పొరలు ఉన్నాయో లోపల చూస్తున్నారు కదా. ఈ టిప్స్ యూజ్ చేసి మీరు చపాతీలు చేసుకున్నారనుకోండి, ఫస్ట్ టైం చపాతీలు చేసిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.